బీఆర్ఎస్ని బీజేపీలో కలపడానికి, అంటే విలీనం చేయడానికి చాలా కుట్రలు జరుగుతున్నాయి అంటూ కేసీఆర్ కూతురు కవిత అయితే సంచలన ఆరోపణలు చేశారు. అది ఎవరి మీదో కాదు, ఈ కేసీఆర్ కొడుకు కేటీఆర్ పైనే, అంటే తన సొంత అన్న పైనే కవిత అయితే ఈ యొక్క ఆరోపణలు అయితే చేశారు. నేను మా నాన్నకి రాసినటువంటి లేఖ బయటికి ఎలా వచ్చింది? బయటికి వచ్చి పెయిడ్ ఆర్టిస్టులతో సోషల్ మీడియాలో దాని గురించి రచ్చరచ్చ చేయించింది ఎవరు? ఇదంతా కూడా ఎవరు చేయించారో నాకు తెలుసు అంటూ పరోక్షంగా కేటీఆర్ని అయితే తన అన్ననైతే విమర్శలు చేసింది. అలాగే తనకి తన తండ్రికి దూరం పెంచుతున్నది కూడా ఎవరో నాకు తెలుసు. ఇంతే కాకుండా ప్రాణాలు ఒడ్డి మరీ తెచ్చినటువంటి తెలంగాణ సంబరాలు ఇక్కడ కాకుండా విదేశాల్లో చేయించారు. అంతేనా, కాళేశ్వరంపై నోటీసులు వస్తే తన తండ్రికి కేవలం ఎక్స్ వేదికగా పోస్టులు చేసి వదిలేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాని గురించి వ్యతిరేకత ఏది అంటూ కవిత అయితే తన అన్నని పరోక్షంగా అయితే విమర్శించారు. అంతేకాకుండా తను ఎంపీగా ఓడిపోవడానికి తన పార్టీ ఎమ్మెల్యేలే కారణం అంటూ కూడా ఆరోపణలు చేశారు. తన పార్టీ ఎమ్మెల్యేలు పని చేయనివ్వకుండా చేసింది ఎవరో కూడా నాకు తెలుసు అంటూ ఆవిడైతే మాట్లాడడం జరిగింది. మరి ఇప్పుడు BRS లో ముసలం బయలుదేరిందంటే ఖచ్చితంగా ముసలం బయలుదేరింది. ఎప్పుడైతే కవిత లిక్కర్ కేసు విషయంలో అరెస్ట్ అయిందో అప్పటి నుంచి కూడా కేటీఆర్కి కవితకి పడడం లేదు. ముఖ్యంగా ఈవిడ చేయడం వల్లే పార్టీ ఇంత దిగజారిపోయిందని లోపాయకారంగా తిట్టినట్లు తెలిసింది కవితకి. ఢిల్లీ వచ్చి ఈ లిక్కర్ మాఫియా చేయడం వల్ల, ఈ మనీ లాండరింగ్ చేయడం వల్లే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది అన్నది కేటీఆర్ యొక్క అభిప్రాయం. అది పార్టీలో కూడా చాలా మంది ముందు అన్నట్లు తెలుస్తుంది. అందుకే ఇప్పుడు కవితకి కేటీఆర్కి అయితే ఇద్దరికి పడడం లేదు. ఇద్దరూ కూడా ఇప్పుడు వేరువేరుగా ఉంటున్నారు. అంటే పార్టీ వ్యవస్థాగతంగా కూడా వేరువేరుగా పనులు చేస్తున్నారు. అయితే కేటీఆర్ ఇప్పుడు పూర్తిగా ఆ పార్టీని అయితే తను నడిపించడానికి చూస్తుంటే, ఇప్పుడు కవిత ఏమొచ్చేసి తండ్రి ద్వారా ఎలాగైనా సరే పార్టీలో ఒక మంచి స్థానాన్ని సంపాదించుకోవడానికి అయితే ప్రయత్నాలు చేస్తుంది. కాకపోతే ఇప్పుడు మొత్తం నాయకులందరూ కూడా ఇప్పుడు కేటీఆర్ మాట తప్ప ఇంకెవరి మాట వినే పరిస్థితుల్లో లేరు. ఇక కేసీఆర్ చూసుకున్నట్లయితే ఇక ఆయన మళ్ళీ చక్రం తిప్పే పరిస్థితులు లేవు. చక్రం తిప్పంటే ఆయన బయటకు వచ్చి బహిరంగ సభల్లో మాట్లాడే పరిస్థితి లేదు. ఒకవేళ బహిరంగ సభలో మాట్లాడితే మాట్లాడవచ్చు, కానీ ఇంతకు ముందు అంత ఆరోగ్యంగా లేరు. పదవి పోయిన తర్వాత పైగా ఆయనకు కొన్ని అనారోగ్య సమస్యలు కూడా రావడం, ఇవన్నీ చూసుకున్నట్లయితే పూర్తిగా కేటీఆరే ఇప్పుడు బీఆర్ఎస్ అయితే పూర్తిగా తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఇప్పుడు పార్టీలోనైతే ఖచ్చితంగా కవితకి కేటీఆర్కి ఇద్దరికి కూడా పెద్ద ఫైటే జరుగుతుంది. ఇక్కడ మనకి జగన్మోహన్ రెడ్డికి అలాగే షర్మిలకి ఏ విధంగా అయితే జరిగిందో అదే విధంగా ఇప్పుడు అక్కడ కూడా అలాగే జరుగుతుంది. మరి ఎవరు పై చేయి సాధిస్తారో పక్కన పెడితే రేపు రాబోయే ఎన్నికల్లో ఆ బీఆర్ఎస్ ఏమైనా బీజేపీలో కలిసే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే సపరేట్గా ఒంటరిగా పోటీ చేస్తుందో చూడాలి.